చాలా కాలం క్రితం, కిష్కింద అడవులలో, హనుమ అనే ఒక జిజ్ఞాస మరియు ధైర్యవంతుడైన యువ వానరుడు నివసించాడు. చిన్నతనంలోనే హనుమ బలవంతుడు, తెలివైనవాడు మరియు ఎల్లప్పుడూ శక్తితో నిండి ఉండేవాడు. కాని అన్నింటికంటే ఎక్కువగా, అతను రహస్యాలను ఛేదించడాన్ని ఇష్టపడ్డాడు. ఒక ప్రకాశవంతమైన ఉదయం, చెట్ల గుండా బంగారు సూర్యకాంతి ప్రసరిస్తుండగా, హనుమ కబుర్లు వినిపించడంతో మేల్కొన్నాడు. అడవి జంతువులు మామిడి తోట దగ్గర గుమిగూడి, అయోమయంగా కనిపించాయి. మామిడికాయలు! ఉడుత అరిచింది. అవి మళ్లీ మాయమయ్యాయి. రుచికరమైన అడవి మామిడికాయలు మాయమైపోయిన వరుసగా మూడవ ఉదయం ఇది. పండడానికి కొద్దిసేపటి ముందు, హనుమ తన చిన్న తోకతో తలను గీసుకున్నాడు. అహం, మామిడికాయలు అలా వెళ్ళిపోవు. ఇది ఒక రహస్యంలా ఉంది. అతను ఒక ప్రణాళిక వేశాడు. ఆ రాత్రి, తన చెట్టు ఇంట్లో నిద్రించడానికి బదులుగా, హనుమ నిశ్శబ్దంగా మామిడి తోటలోకి ఎక్కి ఒక మందపాటి కొమ్మ వెనుక దాక్కున్నాడు. అతను అడవి శబ్దాలను వింటూ చాలా నిశ్శబ్దంగా ఉన్నాడు. అప్పుడు, అర్ధరాత్రి తర్వాత, అతనికి మృదువైన రఫ్ శబ్దం వినిపించింది. అక్కడ ఏదో ఉంది, లేదా ఎవరో ఉన్నారు. ఆకుల గుండా చూస్తుండగా, హనుమ మామిడి చెట్ల వైపు ఒక నీడలాంటి బొమ్మ పాకుతూ కనిపించింది. అది చిన్నది, వేగంగా ఉంది. ఆకులతో కూడిన వస్త్రం ధరించింది. ఆహా! అని హనుమ గుసగుసలాడాడు. మామిడికాయ దొంగ! అతను కిందకు దూకి ఆ మర్మమైన వ్యక్తి ముందు వాలాడు. అక్కడే ఆగు, అని అతను తన ఛాతీని ఉబ్బిపోసుకుంటూ అన్నాడు. నువ్వు మామిడికాయలను ఎందుకు తీసుకుంటున్నావు? ఆ బొమ్మ ఊపిరి పీల్చుకుని ఆ వస్త్రాన్ని తీసేసింది. అది సమీపంలోని దళం నుండి వచ్చిన తార అనే చిన్న కోతి అమ్మాయి.
నేను, క్షమించండి, ఆమె తడబడుతూ అంది. మా కుటుంబం ఇల్లు తుఫానులో నాశనమైంది. మేము దొంగతనం చేయాలనుకోలేదు, కాని చిన్న పిల్లలు ఆకలితో ఉన్నారు. మామిడి పండ్లు మాత్రమే దగ్గరలో ఉన్న ఆహారం. హనుమ హృదయం మెత్తబడింది. అతను చుట్టూ చూసి ఒక్క క్షణం ఆలోచించాడు. తదుపరిసారి, మీరు అడగాలి. కానీ మనం సహాయం చేయగలమని నేను అనుకుంటున్నాను. మరుసటి రోజు ఉదయం, హనుమ అడవి పెద్దలను సమీకరించాడు. తార మరియు ఆమె కుటుంబం గురించి, మరియు మామిడి పండ్లు నిజంగా దొంగిలించబడలేదని వారికి చెప్పాడు. అడగకుండానే వాటిని పంచుకున్నారు. తారా కొత్త ఇంటి దగ్గర కొత్త పండ్ల చెట్లను నాటడానికి వారు కలిసి అంగీకరించారు. తద్వారా ఎవరూ మళ్లీ ఆకలితో అలమటించరు. ఆ రోజు నుండి, మామిడి పండ్లు సురక్షితంగా ఉన్నాయి, మరియు అందరి స్నేహం కూడా అలాగే ఉంది. మరియు పిల్లాడి హనుమా, అతను గర్వపడ్డాడు, అతను రహస్యాన్ని పరిష్కరించినందున మాత్రమే కాదు, దానిని మంచిగా మార్చినందున.